సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటిదంటే మన యొక్క మొబైల్లో కాలజ్ఞానం అనేది ఏ విధంగా చదివించుకోవాలి. సో అదేంటండి కాలజ్ఞానం ఏంటి, చదివించుకోవడం ఏంటి, మనం వింటాం కదా అనుకోవచ్చు. సో వినడం కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, కొంతమందికి చదవడం ఇష్టం ఎక్కువ మందికి. సో దానికోసం అని చెప్పి మనం ఆ వెబ్సైట్స్ లాంటివి యూజ్ చేస్తుంటాం. ఆ వెబ్సైట్స్ కూడా కొన్ని మనకి యాక్సెస్గా కూడా ఉండకపోవచ్చు. సో ఇక్కడ నేను చెప్పేటువంటి యాప్ను ఉపయోగించడం ద్వారా మీరైతే కాలజ్ఞానం అనేది ఈజీగా చదివించుకోవచ్చు. అసలు ఆ యొక్క యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఎలాగుందో చూద్దాం. సో మీకు యాప్ లింక్ అనేది నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. టెలిగ్రామ్ Channel లింక్ మన యొక్క Channel అబౌట్ సెక్షన్లోను మరియు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లోనూ ఉంటుంది. మీకు ఏదన్నా కావాల్సి వస్తే కామెంట్ బాక్స్లో అడగండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. ఓకేనా ఫ్రెండ్స్, ఒకవేళ మీరు టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నట్టయితే ఈ యొక్క వీడియో టైటిల్ ఏదైతే ఉందో ఆ యొక్క టైటిల్ యథావిధిగా మీరు కాపీ చేసి అక్కడికి వెళ్ళి పేస్ట్ చేయండి. మీకు ఆ యొక్క టైటిల్తో మీకు అయితే కనిపిస్తుంది, అక్కడ యాప్ లింక్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి మీరు యూజ్ చేసుకోగలరు. ఇప్పుడు చూద్దాం ఒకసారి.
Kalagnanam.
Yes, కాలజ్ఞానం దీనిపై ట్యాప్ చేద్దాం,
Kalagnanam.
kalajanam.
Open అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే మనకి ఎటువంటి పర్మిషన్స్ అక్కర్లేదండి, ఇంటర్నెట్ అనేది ఒక్కటి ఉంటే చాలు.
ఒకటి పరిచయం.
సో ఒకటి పరిచయం, దీనిపై క్లిక్ చేద్దాం. అసలు ఎవరు ఇది, ఈ యొక్క యాప్ సంబంధించిన వాళ్ళు ఎవరో చూద్దాం ఒకసారి.
Kalagnanam.
Okay, right side చేస్తున్నాను.
Web view.
తెలుగునాట బ్రహ్మంగారి గురించి కానీ ఆయన కాలజ్ఞానం గురించి కానీ తెలియని వారు లేరనే చెప్పాలి. ఆయన భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరచారు. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనడం వినడం మనకు పరిపాటే. ఇలా చెప్పిన వారు ప్రపంచమంతా లేకపోలేదు. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాలలో అనేక పేర్లు వెలుగులో ఉన్న ప్రపంచమంతా పరిచయమున్న పేరు మాత్రం నోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల విశ్వాసం. ఆయన తన సమాధి తిరిగి తెరవబడుతుందని ఒక తలకం మీద వ్రాసి ఆ తలకంలో కాల నిర్ణయం చేయబడింది. ఖచ్చితంగా అదే రోజు సమాధి తెరవబడటం విశేషణాధారం కోరబడినది. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలానే మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరచుకుంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట జన్మించిన కారణంగా ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. అనేక దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచింపబడింది. ఆంగ్లేయ మరియు మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక మరియు రాజకీయ పరిణామాలు సూచింపబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, బాబాల రాక, అనేక విధాలుగా ప్రజలు వంచనకు గురి కావడం లాంటి సామాజిక విషయాలు వీటిలో చోటు చేసుకున్నాయి. ఆయన కలియుగాంతాన తిరిగి వస్తానని పదే పదే పునరుద్ఘాటించాడు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు సూచింపబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మల వాటి కాలం ఆయన వివరించిన తీరు నమ్మడం సామాన్యులకు కష్టమే. ఆయన నూట డెబ్బై తరలిన ఏటాధారం కోరబడినది. జీవ సమాధి చెందారు. ఆయన తన కుమారునితో చేసిన సమాధి ప్రస్తావనలో తన వయసు సూచించారు. జీవ సమాధి చెందిన తర్వాత ఆయన ప్రియ శిష్యుని దుఃఖం నివారణ నిమిత్తం తిరిగి కనిపించి శిష్యునికి కమండలం, దండం, పాదుకలు మరియు ఉంగరం బహూకరించాడు.
one hundred percent. Accessibility. twelve percent.
తెలుగునాట Brahma పరిచయం.
one hundred. Web view.
చూసారా, kalajanam గురించి పూర్తి డీటెయిల్స్ ఇక్కడ పరిచయం రూపంలో అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? సో బ్యాక్ వస్తున్నాను.
kalajanam ఒకటి పరిచయం. రెండు పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఒకటి ఆరు సున్నా ఎనిమిది ఒకటి ఆరు తొమ్మిది మూడు. మూడు జననం.
సో ఆయన జననం,
నాలుగు పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam ఒకటి.
సో ఆయన kalajanam పార్ట్ వన్
ఐదు పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam రెండు.
చూసారా, kalajanam టూ
ఆరు పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam మూడు. ఎనిమిది ఏడు పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam నాలుగు. ఆరు పొత్తులూరి ఏడు ఎనిమిది శ్రీ పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam ఐదు.
చూసారా.
తొమ్మిది శ్రీ పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam ఆరు. పది శ్రీ పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam ఏడు. పదకొండు శ్రీ పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam ఎనిమిది.
సో ఇలాగైతే రైట్ సైడ్ సెట్ చేసి సెర్చ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. నేను ఇక్కడ ఉదాహరణకి ఒకటి చూపిస్తాను.
పదకొండు శ్రీ పొత్తులూరి వీర రెండు పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఒకటి ఆరు సున్నా ఎనిమిది ఒకటి మూడు జననం. నాలుగు పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam ఒకటి.
ఎస్, దీనిపై క్లిక్ చేద్దాం.
Kalagnanam.
Right side swipe చేస్తున్నాను.
Web view.
అసలు వీరబ్రహ్మేంద్ర స్వామి ఎవరు, kalajanam అంటే ఏమిటి, వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పారు, అవి ఎంతవరకు నిజం అయ్యాయి అనే అంశాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం. kalajanam అంటే భవిష్యత్ దర్శనం అన్నమాట. భవిష్యత్తును దర్శించడం యోగులకు, ఋషులకు సాధ్యమే. మన పురాణ పురుషుల సంగతి వదిలేసిన చరిత్రకు అందిన వారిలోనూ ఇలా భవిష్యత్ దర్శనం చేసిన వారు ఉన్నారు. ఇతర దేశాలలోనూ భవిష్యత్తును తెలుసుకుని జరగబోయేవి ముందే చెప్పిన మహనీయులు లేకపోలేదు. వీరిలో ప్రపంచానికి తెలిసిన ప్రముఖుడు నాస్ట్రోడామస్ అయితే Telugu వారికి ఎక్కువగా తెలిసింది వీరబ్రహ్మేంద్ర స్వామి. రష్యా, టిబెట్, చైనా వంటి సుదీర్ఘ చరిత్ర కలిగి ప్రాచీన నాగరికతలు వెల్లివిరిసిన దేశాలలో భవిష్యత్ దర్శనం చేసిన కొందరి పేర్లు మనకు వినిపిస్తుంటాయి. వారి గురించిన చారిత్రక వివరాలు గ్రంథస్థం చేసి ఉన్నాయి. kalajanam ఒక విధంగా జ్యోతిష్యం వంటిదనే చెప్పుకోవాలి. జ్యోతిష్యం గ్రహగతుల ఆధారంగా కొందరు వ్యక్తుల జీవితంలో భవిష్యత్తులో జరగబోయే సంగతులను వివరించి చెప్పేది. ఈ జ్యోతిషంలోనూ అనేక పద్ధతులు.
No next default.
So ఇక్కడ చూడండి, మీరు రైట్ సైడ్ స్వైప్ చేస్తే మొత్తం డీటెయిల్స్ ఒకే లైన్లో ఉంటాయి, ఒకే టెక్స్ట్ రూపంలో ఉంటాయి. రైట్ సైడ్ స్వైప్ చేయాల్సిన పనే లేదు. స్వైప్ చేసి ఇప్పుడు నేను వచ్చింది కదా, no next default. So back వస్తున్నాను.
Back.
kalajanam
so మీరు మొత్తంగా చదివించుకోవచ్చు. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను చూపించడం లేదు.
ఒకటి పరిచయం. రెండు మూడు జననం. నాలుగు ఐదు పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam రెండు.
ఎస్, దీనిపై క్లిక్ చేద్దాం.
Kalagnanam.
ఇప్పుడు మనం చూస్తున్న విపరీత పరిమాణాలు, దుర్ఘటనలు, ఆశ్చర్యకర సంఘటనల గురించి వేల సంవత్సరాల కిందటే వివరించిన మహాజాని శ్రీమద్ విరాట్ పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన కర్నూలు జిల్లాలోని బనగానపల్లిలో జన్మించారు. ఆయన ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, కాలజ్ఞానాన్ని ఎప్పుడు సామాన్య ప్రజలకు వెల్లడి చేశారు అనే విషయాలపైన వాదోపవాదాలు ఉన్నాయి. ఏదేమైనా క్రీస్తు శకం ఒకటి వేల ఆరు వందలు నుండి ఒకటి వేల ఆరు వందల పది మధ్యలో ఆయన జన్మించి ఉండవచ్చని కొందరి అంచనా. పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవితంలో ఎన్నో మహిమలు ప్రదర్శించినట్లు చెబుతారు. అయితే ఈ
No next default.
Yes, so ఈ విధంగా అయితే మొత్తం కూడా ఆ kalajanam మొత్తం కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే చాలా లెంత్ టెక్స్ట్ అయితే ఉండడం జరుగుతుంది. సో కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. ఇక్కడ మీరు దీనిపై క్లిక్ చేసి మొత్తం కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఇలాగే మీరు మీకు ఏ టాపిక్ కావాలో మీరు Open చేసుకోవచ్చు.
Back.
kalajanam
నేను టూ ఫింగర్స్ ఫైవ్ స్వైప్ చేస్తున్నాను.
నలభై బ్రహ్మంగారి మతం. నలభై ఎనిమిది బ్రహ్మంగారి కాలజాన అంశాలు. నలభై తొమ్మిది ఇప్పటి వరకు జరిగినవిగా భావిస్తున్నవి.
సో ఈ విధంగా అయితే ఉన్నాయి.
నలభై నలభై బ్రహ్మంగారి మఠం. నలభై ఎనిమిది బ్రహ్మం. నలభై తొమ్మిది ఇప్పటి వరకు జరిగినవిగా భావిస్తున్నవి.
సో మొత్తం నలభై తొమ్మిది అంశాలు ఇందులో ఉన్నాయి.
నలభై నలభై బ్రహ్మంగారి మఠం. నలభై ఆరు వరహం ప్రదక్షిణలు. నలభై బనగానపల్లె చింత చెట్టు. నలభై నాలుగు సమాధి తర్వాత దర్శనం. నలభై మూడు విశ్వబ్రాహ్మణులకు తత్వోపదేశం. నలభై రెండు కక్కయ్య. నలభై ఒకటి బ్రహ్మంగారిపై ఆరోపణ. నలభై సిద్ధయ్య. ముప్పై తొమ్మిది హైదరాబాదు పర్యటన. ముప్పై ఎనిమిది వివాహం.
చూసారా ఫ్రెండ్స్, ఆ బ్రహ్మంగారు బ్రహ్మంగారు గారికి గోవిందమ్మతో ఆ అమ్మవారితో వివాహం జరుగుతుంది కదా, ఆ వివరాలు మొత్తం దీనిలో ఉంటాయి.
ముప్పై ఐదు దేశాటన.
సో they దేశ దేశాలు తిరిగేటువంటి ఇది సంబంధించింది.
ముప్పై ఆరు బనగానపల్లె నవాబుకు జానబోధ.
సో నవాబుకు జ్ఞానబోధ
ముప్పై అచ్చమాంబకు జానబోధ.
చూసారా, అచ్చమ్మ గారికి జ్ఞానబోధ,
ముప్పై నాలుగు తల్లికి చేసిన జానబోధ.
ఆ అమ్మకి ఆ యొక్క అమ్మ అమ్మకి చేసినటువంటి జ్ఞానబోధ.
ముప్పై మూడు kalajanam.
ఎస్, ముప్పై మూడు kalajanam అంటే ఇక్కడ మూడో నుంచి నాలుగో నుంచి వరకు నుంచి ముప్పై మూడవ దీని వరకు కాలజ్ఞానమే ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే మీరు దీన్ని క్లిక్ చేస్తాం ఒకసారి.
Please wait. Kalagnanam.
Veerabrahmendra Swami ఎవరు? kalajanam అంటే ఏమిటి? వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం చెప్పారు? అవి ఎంతవరకు నిజం అయ్యాయి అనే అంశాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం. kalajanam అంటే భవిష్యత్ దర్శనం అన్నమాట. భవిష్యత్తును దర్శించడం యోగులకు, ఋషులకు సాధ్యమే. మన పురాణ పురుషుల సంగతి వదిలేసిన చరిత్రకు అందిన వారిలోనూ ఇలా భవిష్యత్ దర్శనం చేసిన వారు ఉన్నారు. ఇతర దేశాలలోనూ భవిష్యత్తును తెలుసుకుని జరగబోయేవి ముందే చెప్పిన మహనీయులు లేకపోలేదు. వీరిలో ప్రపంచానికి తెలిసిన ప్రముఖుడు నాస్ట్రోడామస్ అయితే Telugu
No next default.
So ఇక్కడ
kalajanam kalajanam మూడు జననం. ఎనిమిది శ్రీ పొత్తులూరి వీరబ్రహ్మే. ముప్పై తొమ్మిది హైదరాబాదు పర్యటన. ముప్పై ఎనిమిది వివాహం. ముప్పై ముప్పై అచ్చమాంబ. ముప్పై నాలుగు తల్లికి ముప్పై మూడు kalajanam.
ఎస్ ముప్పై మూడు.
Please wait. Kalagnanam. Web view.
Veerabrahmendra Swami ఎవరు? kalajanam అంటే ఏం?
Back.
kalajanam kalajanam.
So నాకు కొద్దిగా ఇంటర్నెట్ ఇష్యూ ఉండడం వల్ల ఏంటంటే అది ఒకటోది ఓపెన్ అయిపోతుంది.
ఎనిమిది శ్రీ పొత్తులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాల ఇరవై ఎనిమిది వీరబ్రహ్మేంద్ర స్వామి kalajanam. ఇరవై ఇరవై తొమ్మిది బ్రహ్మంగారి kalajanam గురించిన ఈ నిజాలు మీకు తెలుసా?
ఎస్, ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మీరు ఈ క్లిక్ చేసుకొని మీరు చదువుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఈ వీడియో. ఈ యొక్క వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇందులో ఉన్నటువంటి కరెక్షన్స్ ఏంటంటే సో దానికి మన ఛానల్కి ఎటువంటి సంబంధం లేదండి. సో ఈ యాప్లో ఉన్నటువంటి అంశాలే మనం చూపించాం, ఇలా చదువుకోవచ్చు అనేసి. సో అదనమాట విషయం. సో యాక్సెసిబుల్గా ఉంది, సో మనం వాళ్ళు తెలియజేయాలి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ఇందులో ఉన్న తప్పుల ఒప్పులకి మన ఛానల్ అయితే బాధ్యత కాదు. సో కేవలం ఈ యొక్క యాప్లో ఉన్నటువంటి అంశాలు మాత్రమే మనం చూపించగలిగాం. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది ఇవాళటి ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. జై హింద్.